ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న విషయం చెప్పాలండి. మాకు రిలేటివ్స్ అవుతారండి. వారి అమ్మాయికి ఎన్నో పెళ్లి సంబంధాలు చూశారు ఫ్రెండ్స్. ఎన్ని సంబంధాలు చూసినా సరే అమ్మాయికి అయితే వివాహం సెట్ అవ్వలేదనమాట. అమ్మాయి అయితే చాలా అందంగా బాగుంటుందండి. కానీ వారైతే చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. తర్వాత ఫోన్ చేసి మీ సంబంధం మాకొద్దు అని చెప్తున్నారంట. వాళ్ళైతే చాలా బాధపడుతున్నారండి. అప్పుడు నేను ఏం చేశానంటే గురువుగారు ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. గురువుగారి గురించి చెప్పాను. వాళ్ళు కూడా మన ఛానల్ చూస్తూ ఉంటారంట. వాళ్ళు కూడా నన్ను అడిగారు. అప్పుడు నేను చెయ్యండి అని ఒకసారి చెప్తే అప్పుడు గురువుగారికి చేశారంట ఫ్రెండ్స్. గురువుగారు అయితే అమ్మాయికి తగిన పూజలు అయితే చెప్పారంటండి. ఆ పూజలు చేయించిన తర్వాత వాళ్ళ అమ్మాయికి అతి కొద్ది రోజుల్లోనే మంచి సంబంధం అనేది వచ్చిందంట ఫ్రెండ్స్. అంటే ఇంతకుముందు వచ్చిన సంబంధాల కంటే ఇంకా మంచి సంబంధం వచ్చిందంటండి. సంబంధం అయితే కుదిరిపోయిందండి. త్వరలోనే పెళ్ళి. వాళ్ళు ఎంతో నమ్మకంతో చాలా సంతోషంగా ఉన్నారండి. కాబట్టి మీరు కూడా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారు. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9908224144. మీరు ఒక్కసారి ఈ నెంబర్కి ఫోన్ చేసి గురువుగారిని సంప్రదించండి. మీకు అంతా మంచి జరుగుతుందండి. నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వారు, నువ్వు ఎంతో ప్రాణంగా ప్రేమించిన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నా మీద నమ్మకంతో వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, 1 2 2 నెంబర్లు ఉన్నాయి కదండి. మీరైతే ఒక నెంబరు మనసులో అనుకోండి, మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ అనుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. నువ్వు చాలా మంచిదానవమ్మా, నీ మనసు చాలా సున్నితమైనది, నీకు కొంచెం కోపం ఎక్కువ, నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంతలా ద్వేషిస్తున్నారో నాకు తెలుసమ్మా, నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నాకు తెలుసమ్మా. వాళ్ళందరికీ కూడా సరైన సమాధానం చెప్పే రోజు అతి దగ్గరలోనే ఉంది. మనసులో ఇలా అనుకుంటున్నావు, బాబా మీరు ప్రతిసారి ఇలాగే చెబుతున్నారు, కానీ నా జీవితంలో మాత్రం ఏదీ జరగటం లేదు. నువ్వు అస్సలు చింతించవద్దు తల్లి. నేను ప్రతిసారి కూడా నీ మనసులో ఉన్నదానికి సమాధానం చెబుతున్నాను అంటే నువ్వు నన్ను అర్థం చేసుకో అమ్మా. నువ్వు చెప్పే ప్రతి మాట కూడా నేను వింటున్నాను అని, నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా నీడగా ఉన్నాను అని అర్థం చేసుకో తల్లి. నువ్వు అనుకున్న కోరిక నెరవేరలేదు అని బాధపడవద్దు. నీతో నేను ఉన్నాను కదమ్మా. గుర్తుపెట్టుకుంటే నీకు చాలా మంచిది తల్లి. నీకు ఏదైనా కష్టంగా అనిపిస్తే దానిని వదిలేస్తే నీకు అసలు కష్టంగానే అనిపించదమ్మా. నువ్వు ఉండగా నీకు భయమెందుకమ్మా? నేను చెప్పినట్లుగా చేయి తల్లి. నీకు జీవితంలో అంతా మంచే జరుగుతుంది. నీకు కోపం చాలా ఎక్కువ అని అంటున్నాను కదా. ఎవరినైతే ప్రేమిస్తున్నావో, ఎవరినైతే ఇష్టపడుతున్నావో నీకు తెలియకుండానే వారిని ఇంకా ఇంకా బాధ పెడుతున్నావమ్మా. అలా బాధ పెట్టడం వలన వారు నీ నుండి దూరమయ్యే అవకాశాలు ఇంకా ఇంకా ఎక్కువగా ఉన్నాయి. వారు కూడా ఇలా అనుకుంటున్నారు, ఎందుకు తనకి ఇంత కోపం, ఇప్పుడే ఇంతలా బాధపడితే రేపన్న రోజున మా ఇద్దరికి వివాహం జరిగిన తర్వాత తను నన్ను ఇంకెంత బాధ పెడుతుందో అని వారు భయపడుతూ బాధపడుతున్నారమ్మా. కోపాన్ని తగ్గించినట్లయితే నీ బంధం మరింత బలపడుతుందమ్మా. ఇద్దరి మధ్య బంధం అనేది ఇంకా ఇంకా బలపడుతుంది. నువ్వు ఏది చెప్పినా సరే, కరెక్ట్గా చెప్పినా సరే అది వారికి నచ్చదు. ఎందుకంటే నువ్వు ఏది చెప్పినా సరే ముక్కుసూటిగా చెబుతావు. నువ్వు కరెక్ట్గా చెప్పినా సరే వారికి నచ్చదు తల్లి. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితికి నువ్వు రామా అన్నా సరే వారు తప్పుగానే అర్థం చేసుకుంటారు. నువ్వు నా మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతోటి, కాస్త ఓపికతోటి ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏ బంధం కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ బంధం నీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది తల్లి. నీకు నా అనుగ్రహం ఉందమ్మా. ముందు నువ్వు కోపం తగ్గించుకో తల్లి. ఎందుకంటే నీ కోపం వల్ల ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది కాబట్టి నీ కోపాన్ని తగ్గించుకున్నావు అంటే రాబోయే కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. తొలగించే బాధ్యత నాది, గుర్తుపెట్టుకో అమ్మా. నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను. నీకు ఎటువంటి కష్టం రాకుండా నీ కోరికలు తీర్చే బాధ్యత నాది. వరకు నువ్వు చాలా అవమానాలు పడ్డావు కదా, చాలా ఇబ్బందులు పడ్డావు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు కోపం తెచ్చుకుని కష్టాలు పాలు అవ్వొద్దు. నువ్వు సహనంగా ఓర్పుగా ఉన్నావు అంటే నీకు కావలసిన వారు, నువ్వు ప్రేమించిన వారు తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారు తల్లి. వారిలో మంచి మార్పు తీసుకువచ్చి నీ వద్దకు వచ్చేలా చేసే బాధ్యత నాదమ్మా. నీకు సత్యప్రమాణం చేస్తున్నాను తల్లి. కాబట్టి కోపాన్ని తగ్గించుకుని వచ్చిన బంధంతో ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నీకు ఇష్టమైన వ్యక్తి ఎలా ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారు అన్నీ చెబుతాను వినమ్మా.
నీకు ఇష్టమైన వ్యక్తి నీ నుండి దూరం అయిపోయిన తర్వాత నీ విలువ అనేది ఆ వ్యక్తికి తెలిసిందమ్మా. నువ్వు చూపించిన ప్రేమని ఆ వ్యక్తి గుర్తించారు తల్లి. నీ మీద ప్రేమ అనేది కలిగింది. ఆ వ్యక్తి అయితే ఒక్క క్షణం కూడా నీ నుండి దూరంగా ఉండాలి అని అనుకోవటం లేదు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీకు ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని, ఇలా ఏదో ఒక రూపంలో నీతో మాట్లాడాలి అని, ప్రేమను తిరిగి ఇవ్వాలి అని, అంటే నువ్వు ఎంత ప్రేమనైతే చూపించావో ఆ ప్రేమని మళ్ళీ నీకు తిరిగి ఇవ్వాలి అని, నీ నుండి కానీ మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందా అని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్నారు. లేదంటే నేనే చేస్తే బాగుంటుంది అని ఎంతగానో ఆలోచిస్తున్నారమ్మా. నీతో ఉన్నప్పుడు నీ విలువ అనేది ఆ వ్యక్తికి ఏమాత్రం తెలియలేదు. కానీ నీకు దూరం అయిన తరువాత నీ విలువ తెలుసుకుని, నీ ప్రేమ తెలుసుకుని, నిస్వార్థమైన ప్రేమను నీకు అందించాలి అని ఆ విధంగా ఎంతగానో ఆరాటపడుతున్నారమ్మా. అలాగే నువ్వు ఎవరితోనైనా సరే మాట్లాడుతూ ఉంటే ఆ వ్యక్తి ఏమాత్రమూ కూడా తట్టుకోలేకపోతున్నారు తల్లి. కొంచెం జల్సీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నా పర్సన్ నాకు మాత్రమే సొంతం అని అధికారంతో ఉన్నారమ్మా. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నీతో మాట్లాడాలి అని ఎంతగానో ఆలోచిస్తున్నారు తల్లి. ఈ దూరాన్ని ఆ వ్యక్తి అయితే భరించలేకపోతున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా నువ్వు మాట్లాడితే బాగుండు అనుకుంటున్నారు. కానీ నువ్వు కూడా మౌనంగా ఉండటంతో ఆ వ్యక్తి సిచ్యువేషన్ అయితే చాలా దారుణంగా ఉంది తల్లి. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే వదిలేసేయండి. బాబాగారి సందేశంలా వినండి. ఎవరైతే మీ నుండి దూరం అయిపోయారో ఆ వ్యక్తి అయితే ఇప్పుడు చాలా అంటే చాలా బాధలో ఉన్నారండి తల్లి. ఆ వ్యక్తి అయితే నీ గురించి పగలంతా కూడా ఆలోచిస్తున్నారు. పగలంతా కూడా పని చేసుకుంటూ మధ్య మధ్యలో నీ నుండి ఫోన్ కాల్ వస్తుందేమో, మెసేజ్ వస్తుందేమోనని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్నారు. నీ నుండి ఎటువంటి మాట లేకపోవటం వలన, నీ నుండి ఎటువంటి సమాధానం లేకపోవటం వలన ఆ వ్యక్తి అయితే చాలా గుండె బరువుతో ఉంటున్నారమ్మా. ఇదంతా కూడా ఆ వ్యక్తి తీసుకోలేకపోతున్నారు. ఎలా అంటే నాకు ఎందుకు ఇంత బాధ అని ఫీల్ అవుతున్నారు. ఆ వ్యక్తి అయితే అనుకోలేదమ్మా నువ్వు ఇంతలా కోపం తెచ్చుకుంటావు అని, నువ్వు ఇంతలా బిహేవ్ చేస్తావు అని ఆ వ్యక్తి అయితే ఊహించలేదు. నా పర్సన్ నేను ఎంత దూరం పెట్టినా సరే నాకు కాల్ చేస్తుంది, మెసేజ్ చేస్తుంది, నాకు ప్రియారిటీ ఇస్తుంది అని వారు ఎంతగానో అనుకున్నారు. సడన్గా వారి మీద ఇంట్రెస్ట్ చూపించడం తగ్గించడం వలన ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా బాధపడుతున్నారమ్మా. నీకు మనసు నిండా ప్రేమ ఉంది, కానీ ఆ వ్యక్తిలో మార్పు రావాలి అని నువ్వు కొంచెం కోపంగా మౌనంగా ఉన్నావు కదా తల్లి.
మొత్తానికి నువ్వు ఇక్కడ ఎలా అయితే బాధపడుతున్నావో నీ పర్సన్ కూడా అదే విధంగా బాధపడుతున్నారు తల్లి. నువ్వు ఎంత ప్రేమనైతే ఆ వ్యక్తికి ఇచ్చావో అంతకన్నా ఎక్కువ ప్రేమని నీకు ఇవ్వాలి అని ఆ పర్సన్ ఎంతగానో కోరుకుంటున్నారమ్మా. ఆ వ్యక్తి అయితే ఇలా కూడా అనుకుంటున్నారమ్మా, నాకు ఇష్టమైన వారు నాకే సొంతం, నాతో మాత్రమే మాట్లాడాలి, వేరే వాళ్ళతో అస్సలు మాట్లాడకూడదు అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నారు తల్లి. చాలా చాలా వెయిట్ చేస్తున్నారమ్మా. తన మనసు నిండా ప్రేమను నింపుకుని ఆ ప్రేమను నీకు పంచాలి అని ఎంతగానో అనుకుంటున్నారు. మనసు నిండా నీవే ఉండటం వలన ఆ వ్యక్తి గుండె ఎంతో బరువుగా ఉంటుంది, చాలా బడన్గా ఉంటున్నారు. అయినా సరే అంత కష్టాన్ని బరువుని మోస్తూ చాలా మొండిగా అయితే ఉన్నారు తల్లి. నిండా నువ్వే ఉండటం వలన పని కూడా సరిగ్గా చేసుకోలేకపోతున్నారు తల్లి. పగలంతా ఏదోలా పని చేస్తున్నా సరే రాత్రి సమయంలో మాత్రం నువ్వు మరింతగా ఎక్కువగా గుర్తుకు వస్తున్నాయి. మీరిద్దరూ గడిపిన క్షణాలు, నీ ఆలోచనలు ఇవన్నీ కూడా ఆ వ్యక్తికి ఎంతగానో గుర్తొస్తున్నాయి తల్లి. ఇంకా ఆ వ్యక్తి అయితే నిర్ణయం తీసేసుకున్నారమ్మా. ఇదంతా కూడా ఇక్కడితో ఎండ్ చేసేసి నేను ఎలాగైనా సరే నా పర్సన్ కలవాలి, క్షమాపణ చెప్పాలి, నా పర్సన్తో నేను మాట్లాడాలి అని ఆ వ్యక్తి ఎంతగానో ఆలోచిస్తున్నారమ్మా. ఖచ్చితంగా ఆ వ్యక్తి అయితే తిరిగి నీ లైఫ్లోకి వచ్చేస్తారమ్మా. అది అతి తొందరలోనే వచ్చేస్తారు. నీ ప్రేమనైతే నీకు తిరిగి ఇచ్చేస్తారమ్మా. అలాగే నీ మీద ఎంత ప్రేమ ఉన్నది అని చెప్పడానికి ఆ వ్యక్తి ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇదంతా కూడా 4-5 రోజుల్లో జరుగుతుందమ్మా. నువ్వే చూస్తావు తల్లి, తీయటి వార్త వింటావు. కొంతమందికి అయితే జరిగిపోయి ఉండవచ్చండి, కొంతమందికి అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. ఖచ్చితంగా నీకు ఇష్టమైన వారు నీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారమ్మా. నీతో మాట్లాడక నీకు దూరంగా ఉండటం వలన ఆ వ్యక్తి పరిస్థితి అయితే ఏమాత్రం బాగోలేదు తల్లి. ఇదంతా కూడా నీకు తెలియక నా పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నాడు, చాలా సంతోషంగా ఉంటున్నాడు అని నువ్వు పొరపాటు పడుతున్నావమ్మా. ఆ వ్యక్తి అయితే అస్సలు సంతోషంగా లేరు. నాకు నువ్వు మాత్రమే సొంతం, జీవితాంతం నువ్వు నాతో కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి అని ఆ వ్యక్తి ఎంతగానో అనుకుంటున్నారు తల్లి. ప్రస్తుతానికైతే ఆ వ్యక్తి చాలా బడన్గా ఎన్నో నిద్రలేని రాత్రులైతే గడుపుతున్నారు తల్లి. అదంతా కూడా భరించలేక అతి త్వరలో అయితే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పటానికి, నిన్ను వివాహం చేసుకుంటాను అని నీకు మాట ఇవ్వటానికి అతి త్వరలోనే ఆ వ్యక్తి నీ దగ్గరకు వస్తారమ్మా. అలా వచ్చిన వారితో నువ్వు ఏమాత్రమూ కూడా మనస్పర్ధలు తెచ్చుకోకుండా, అప్పుడు అలా అన్నావు ఇలా అన్నావు అని అనకుండా కలిసి సంతోషంగా ఉండండి. మీ జీవితానికి పునాది వేసుకోండి. మీ బంధం బలపడుతుందమ్మా. మీ బంధం బలపడి వివాహ బంధంగా మారి పిల్లా పాపలతోటి మీరు ఎప్పుడూ నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. ఆనందంగా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.